Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కేక్ రెసిపీ అండి. చాలా సింపుల్గా క్విక్గా ఇలాగా స్పాంజ్ లాంటి కేక్ని రెడీ చేసుకోవచ్చు. పిల్లలు ఏదైనా కేక్ చేయమని అడిగినప్పుడు చక్కగా ఇలాగ నిమిషాల్లోనే కేక్ని ప్రిపేర్ చేసి ఇచ్చామనుకోండి, సూపర్ టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. అందులోనూ మనకు క్రిస్మస్, న్యూ ఇయర్ వచ్చేస్తున్నాయి కదా, చక్కగా మనం ఇలా ఎమ్మి ఎమ్మిగా ఇంట్లోనే కేక్ని ప్రిపేర్ చేసుకొని తీసుకోవచ్చండి. ఎక్కువ కష్టపడే పని లేకుండా చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ స్పాంజ్ లాంటి కేక్ని. ఓవెన్ లేకుండా చక్కగా వితౌట్ ఎగ్ తోటి ఇలాగ మనం స్పాంజ్ లాంటి కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఇక్కడ నేను బిగ్ సైజు ఓరియో ప్యాకెట్ ఒకటి తీసుకున్నాను. ఇక్కడ నేను టోటల్గా ఒక 15 వరకు కూడా ఓరియో బిస్కెట్స్ని తీసుకుంటున్నానండి. వీటిని ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి ఈ ఓరియో బిస్కెట్స్ని వేస్తున్నాను. వేసుకుని ఇప్పుడు మనం వీటిని గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకుని బౌల్లోకి వేసుకుందామండి. ఇలాగ మనం పొడిగా రెడీ చేసుకుని బౌల్లోకి వేసుకుందాము. అలాగే ఇప్పుడు దీంట్లోకి మనం ఒకేసారి మిల్క్ని యాడ్ చేసుకోకుండా ముందుగా ఒక చిన్న గ్లాస్ తోటి ఒక 1 గ్లాస్ వరకు కూడా మిల్క్ని వేస్తున్నాను. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ అనేది కాస్త గట్టిగానే ఉంది. సో ఇప్పుడు మనం అదే గ్లాస్ తోటి మరొక హాఫ్ గ్లాస్ వరకు కూడా మిల్క్ని వేస్తున్నాను. వేసుకొని మరొకసారి మనం బాగా కలిసేలాగా కలుపుకుందాము. చిన్న చిన్న ఉండలుగా ఏమీ లేకుండా మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకుందామండి. ఇలాగ మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక కప్పుతోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా మైదాని వేస్తున్నాను. వేసుకొని అలాగే ఒక 1 స్పూన్ వరకు కూడా కోకో పౌడర్ వేస్తున్నానండి. అలాగే కొంచెం బేకింగ్ పౌడర్ని వేస్తున్నాను. అలాగే ఒక చిటికెడు వరకు కూడా బేకింగ్ సోడాని వేసుకుందాము. అలాగే ఒక 3-4 స్పూన్స్ వరకు కూడా షుగర్ని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక 3 స్పూన్స్ వరకు కూడా కుకింగ్ ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ని వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఒకవేళ మరీ మీకు గట్టిగా అనిపిస్తూ ఉంటే సో ఇంకొంచెం మిల్క్ని యాడ్ చేసుకుని కలుపుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఉండలుగా ఏమీ లేకుండా చక్కగా మంచిగా కలిసిపోయిందండి. ఇలాగ మనం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగ మనం రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి లైట్గా ఆయిల్ని వేసుకుని ఆయిల్ని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకుందాము, అడుగు భాగంలో అలాగే సైడ్స్ కూడా. ఇలాగ మనం ఆయిల్ని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను కొంచెం పిండిని వేస్తున్నానండి. నేను మైదా పిండిని తీసుకున్నాను. ఇలాగ మొత్తం కూడా మనం స్ప్రెడ్ చేసుకుందాము. ఇలాగ రెడీ చేసుకున్న ఈ బౌల్లోకి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ కేక్ మిశ్రమాన్ని వేసుకుందామండి. వేసుకుని ఒకసారి ట్యాప్ చేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఏదైనా కాస్త బిగ్ సైజు గిన్నె ఒకటి పెట్టేసుకుని స్టాండ్ పెట్టేసుకుని ఇప్పుడు దానిపైన చక్కగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కేక్ బౌల్ని పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ పైన కూడా మనం ఇంకొక మూతను పెట్టేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మనం చక్కగా బేక్ చేసుకుందామండి. ఒక 20 మినిట్స్ వరకు కూడా బేక్ చేసుకుందాము. ఆ తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకుందాము. నైఫ్తో చెక్ చేసుకుందామంటే చూస్తున్నారు కదా, మనకు చక్కగా నైఫ్కి అంటుకోకుండా ఉంది. సో మనకు చూస్తుంటేనే తెలుస్తూ ఉంది చక్కగా బేక్ అయిపోయింది. స్టవ్ ఆపేసుకొని మనం ఇంకా బయటికి తీసుకొని చల్లారిన తర్వాత ఒకసారి నైఫ్ తోటి మనం సైడ్స్ని ఒకసారి కదిలిద్దాము. ఇలాగ చేయటం వల్ల చక్కగా మనకు ఈ గిన్నె నుంచి కేక్ అనేది చక్కగా ఈజీగా వస్తుందండి. ఇక ఇప్పుడు ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, మనకు ఎక్కడా కూడా అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుందండి కేకు. ఎమ్మి ఎమ్మిగా ఒరియో కేక్ రెడీ అయిపోయింది. ఎంతగానో నోరూరించే ఎమ్మి ఎమ్మిగా స్పాంజీ లాగా ఉండే కేక్ రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే ఎంతో ఇష్టంగా తినేస్తారు. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఇంకెందుకు లేట్ చేయకుండా చక్కగా మీరు కూడా ఇంట్లోనే ఇలాగా ఓరియో బిస్కెట్స్ తోటి చక్కగా ఎమ్మి ఎమ్మిగా స్పాంజ్ లాంటి కేక్ను ప్రిపేర్ చేసి పెట్టండి. ఎంతో ఇష్టంగా తినేస్తారు పిల్లలు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.